ఎమ్మెల్యే గారు ఆలోచించుకోవాలి ఒకసారి. అలాగే తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి వెళ్ళి ఇప్పుడు వెళ్తాను మన దగ్గర నుంచి, నాకు చాలా బాధ కలిగించేది 17 ఒక్క కుటుంబం కాదు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు మేము అడిగేది కూడా, నేను ఎందుకు వచ్చానంటే మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించట్లేదు, ఉపాధి అవకాశాలు కల్పించట్లేదు, ఉన్న ఉపాధి తీసేస్తారంటే ఎలా ముఖ్యమంత్రి గారు, మీరు ఎలా ఉపాధి తీసేస్తారు? ముఖ్యమంత్రి గారు ఒక విజిట్ ఆపితే 2 కోట్లు, 2 కోట్లు ఖర్చు అవుద్ది. ఆయన ఒక ఊరు ఆయన కదలాలంటే అమరావతి నుంచి ఆయన ఒక ట్రిప్ ఇక్కడ ఆఫ్ చేసుకుంటే మన తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిపోద్ది. ఒక ట్రిప్ ఆపుకుంటే చాలా, ఆయన ఏం చేయగలరు, కొత్తగా అదనంగా అవసరం లేదు. ఆయన నవనిర్మాణ దీక్ష ఆపుకుంటే మన తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంది. నవనిర్మాణ దీక్ష ఆపుకుంటే నేను 2016లో నేను బయటికి వచ్చి స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీద కాకినాడలో పోరాటం చేసి తిరుపతిలో చేస్తే ఆ రోజున మీకు రిలీజ్ చేస్తాను ఒక రోజున వీడియో, ఎన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు. నాకు అర్థం కానిది ఏంటంటే ముఖ్యమంత్రి గారికి కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మిగతా శాసనసభ్యులకు కానీ మీరు అంత తేలిగ్గా ఎలా మాట్లాడతారు అంటే, ఎప్పుడో ఒక 50 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిందని మా చిన్నప్పుడు అన్నట్టుగా ఇప్పుడేనండి 2 years back జరిగింది కూడా వాళ్ళు అసలు మాకు చెప్పలేదు అంటున్నారు. అంటే వాళ్ళు మర్చిపోతుంది ఏంటంటే సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది, వెబ్సైట్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఉంది. మీరు మాట్లాడేది ప్రతి రికార్డెడ్, ప్రతి మాట అక్షరం అక్షరం ప్రతి మాట రికార్డెడ్. మీరు ఏమైతే మాట్లాడారో 6 సంవత్సరాలు, ఇది పాతకాలం కాదు, ఇది పాత తరం కాదు, ఇది సరికొత్త తరం. ఇది వైఎస్ఆర్సీపీ నాయకులు మన తెలుగుదేశం నాయకులు కుమ్మక్కై ఎలాగ వాళ్ళు డబ్బులు పంచుకున్నారో మనకి అనకాపల్లి లిక్కర్ సిండికేట్కి, అదే జనసేన కానీ లేకపోయింటే ప్రతిదానికి సిండికేట్ అయిపోయే వాళ్ళు, ఏ పనులు అవ్వవు. జనసేన ఉన్నది ఉత్తరాంధ్ర సమస్యల్ని కానీ, అది మన అనకాపల్లి సమస్యలు కావచ్చు, అలాగే ప్రతిదీ పేరు పేరున ప్రతి సమస్యకి ల్యాండ్ కబ్జాలు కావచ్చు, భూ స్కాములు కావచ్చు, ఏదన్నిటికీ నేను అండగా ఎందుకున్నానంటే ఇది నాది, ఈ నేల నాది, ఇది నేను ప్రేమించే నేల. నాకు అనకాపల్లితో కనెక్షన్ ఏంటి అని అడగచ్చు. నాకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి, ఆయన ఈ ప్రాంతం, ఆయన నేను చాలా అభిమానించే వ్యక్తి. అలాగే నేను సినిమాలో ఉన్నప్పుడు పీలా మల్లికార్జునరావు గారు ఉన్నారు, నేను బాబాయ్ అని పిలుచుకునే వ్యక్తి. ఆయన కీర్తి ఆయన చనిపోయిన తర్వాత నాకు ఆ బాధతో ఉండిపోయాను. అంటే నాకు ఎప్పుడు కూడా స్థానికంగా నేను ఇక్కడ పెరిగి, నేను ఇక్కడ చదువుకున్నవాడిని, ఇక్కడ నేను నటనలో ఓనామా నేర్చుకున్నవాడిని వైజాగ్లో. సో అందుకే నాకు ఉత్తరాంధ్ర తాలూకు ఆత్మ తెలుసు, ఉత్తరాంధ్ర తాలూకు ఆవేదన తెలుసు. ఇక్కడ మనకు తుమ్మపాల ఫ్యాక్టరీలో ఈ రోజుకి జనసేన పోరాట యాత్ర స్టార్ట్ చేస్తే అప్పుడు గుర్తొచ్చింది శ్రీకాకుళం ముఖ్యమంత్రి గారికి, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారికి. ఇప్పుడు వెళ్తున్నారు వాళ్ళందరూ చూడటానికి. అంటే అప్పటిదాకా మీకు ఉత్తరాంధ్ర పట్టించుకోలేదు. ఈ రోజున నేను ఇక్కడికి వస్తున్నానని చెప్పి అర్జెంటుగా అమరావతిలో తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ మీద సమీక్ష పెట్టారు. ఇప్పుడు ఈ రోజు పెట్టారు. నాకు వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను అడిగేది ఒకటే, మీరు వెళ్ళి నిజంగా నీకు ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధిగానే ఉండుంటే మీరు వెళ్ళి అసెంబ్లీలో కూర్చోండి, అసెంబ్లీలో కూర్చొని నిలదీయండి. ఒక తుమ్మపాల ఫ్యాక్టరీ ఉంది, మీరు 3.5 సంవత్సరాలు వాళ్ళు మూసేస్తుంటే మీరు ఎందుకు చూశారు? మీరు అడగాలి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిలదీయాలి, మీరు నిలదీయాలి తెలుగుదేశం ప్రభుత్వాన్ని. కానీ అలా కాదు, నన్ను ముఖ్యమంత్రి చేస్తే మళ్ళీ తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తారు. మీరు ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యండి, ఎప్పుడు తెరిపించారు? ఈ లోపల అందరూ చచ్చిపోవాలా? నిండు ప్రాణాలు 17 పోయినాయి అండి, నిండు ప్రాణాలు 17 పోయినాయి. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. ఒక ఫ్యాక్టరీ మూసేస్తే 10 మంది నిజంగా దారిద్ర్యంతో చచ్చిపోయారు, ఆకలి చావులు, 7 మంది అనారోగ్యం చచ్చిపోయారు. 17 మంది చావులకి తెలుగుదేశం పార్టీ కారణమైంది. ఆ 17 మంది చావులకి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మీరు బాధ్యత వహించాలి. ఎందుకంటే మీరు అసెంబ్లీలో మాట్లాడలేదు. అసెంబ్లీ మీకు పవర్ మీకు కొట్టుకోవడానికి తప్ప, అక్కడి నుంచి వాకౌట్ చేయడానికి తప్ప ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి మీ ఇద్దరికి చిత్తశుద్ధి లేదు. అందుకే జనసేన ఉంది పోరాటం చేయడానికి. ఒక్క ఎమ్మెల్యే లేడు జనసేనకి, ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ లేడు. కానీ కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, కోట్లాది మంది యువత ఉన్నారు. ప్రజా సమస్యల్ని అలాంటిది మీకు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, మీకు ఎంపీలు ఉన్నారు. ఒక్కొక్క ఎంపీకి ఎంతంత బద్ధకం చూడండి. ఒక లెటర్ రాయడానికి రాయలేరు. ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ రావాలి, 8 ఓవర్ మనకి రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు రావాలంటే ఒక ఎమ్మెల్యేకి 0 అవర్లో మా గ్రామంలో ఇప్పుడు ఇదే ఉంది, సెంట్రల్ సంబంధించి మాకు ఈ సమస్యలు ఉన్నాయి. ఒక లెటర్ రాయడానికి వారికి ఓపిక లేదు. ఒక ఎంపీకి ఎంత శక్తి ఉందో నాకు తెలుసు. ఎంపీలు తలుచుకుంటే చాలా చేయగలరు. అవంతి శ్రీనివాస్ గారు నిజంగా తలుచుకుంటే చాలా చేసిండేవాళ్ళు ఈ పాటికి. నిజంగా ఆయన కూర్చోబెట్టి స్థానికంగా ఉన్న పీలా గోవిందరావు గారిది దోపిడీని ఆపిండేవాళ్ళు నిజంగా ఉండుంటే. కానీ మీరు మీరు దోచుకుంటా ఉంటే ఈ రోజున మీరు ప్రజలు ఏం చేయాలి? ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్తుంది, ఇక్కడ ల్యాండ్ స్కామ్ చాలా జరిగింది, అది సిట్